Welcome to Y R T V. ఈరోజు telangana ఎవరు సాధించారు, అసలు telangana ఎలా వచ్చింది, telangana వచ్చిన దాని వెనుక ఎవరున్నారు అని ఒక ప్రశ్న వస్తే ఖచ్చితంగా రేపటి భవిష్యత్తు తరాలకు వినిపించాల్సిన పేరు కేసీఆర్ది అవుతుంది. ఎందుకంటే ఎవరు ఎన్ని చేసినా చాలామంది మనం అంతా కొట్లాడి తెచ్చుకున్న telanganaనే ఇది. కానీ కానీ చివరి చివరి శ్వాసల్లో ఉన్నప్పుడు, చివరి చివరి ఇదిలో ఉన్నప్పుడు telanganaను ఎవరు తీసుకొచ్చిర్రు అంటే ఎవరి హయాంలో వచ్చింది లేదా ఎవరు ఎంతలా కొట్లాడారు అన్నప్పుడు ఒక పేరు వినిపిస్తుంది, అది కేసీఆర్ పేరే. కానీ దాన్ని తుడిచిపెట్టే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు ఇక్కడ చూస్తే రాష్ట్ర అవతరణ పాఠం రద్దు చేస్తున్నారు. టెన్త్ పుస్తకాల్లో నుంచి telangana ఆవిర్భావ పాఠం తొలగింపు, కాంగ్రెస్ పాలనలో అమరుల త్యాగాలకు మరో అవమానం, ఉద్యమ చరిత్ర చెరిపేస్తారా, telangana వాదుల ఆగ్రహం. అసలు కేసీఆర్ని ఈ telangana ఆవిర్భవి ఆవిర్భవించింది అనే ఒక ఆ ఘట్టం నుంచి తొలగించి వేయాలనే ఒక కుట్రతోని దాని వెనుక ఇంకా కేసీఆర్ని మాత్రమే కాకుండా అమరవీరులను అవమానం చేస్తున్నారు. ఎవరైతే ప్రాణాలు మరి త్యాగం చేసిరో వాళ్ళందరి ప్రాణాల ఆ ప్రాణ త్యాగాన్ని అవమాన అవమానపరుస్తున్నారు ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వము. అసలు టెన్త్ క్లాస్ పా పాఠ్యపుస్తకాల్లో నుంచి రాష్ట్రావతరణ పాఠం ఎందుకు రద్దు చేయాలి? వేనవేల త్యాగాలు, అమరుల బలిదానాలు, అరవై ఏండ్ల పాటు సబ్బండ వర్గాలు సాగించిన పోరాటాలు వెరసి telangana అభిప్ర ఆవిర్భావం కదా. అరవై ఏళ్ల పాటు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదలైనటువంటి మన ఉద్యమం కావచ్చు, ఏదైతే ఆ టైంలో జరిగినటువంటి ఉద్యమం అప్పటి నుంచి స్టార్ట్ చేసి అరవై ఏండ్ల పాటు ఆ సాయుధ పోరు అప్పుడు స్టార్ట్ చేసిరు కదా. సాయుధ పోరు దగ్గర నుంచి మొదలుకొంటే తొలి దశ, మలి దశ, ఈ ఉద్యమాలన్నీ జరిగినాయి. మూడు దశలుగా జరిగినటువంటి ఈ ఉద్యమంలో కీలకంగా పార్టిసిపేట్ చేసినటువంటి అమరవీరులు కావచ్చు, సబ్బండ వర్గాలు ఎన్నైతే పార్టిసిపేట్ చేసినాయో వాళ్ళందరినీ అవమానం చేసేలాగా ఒక పాఠ్యాంశం అనేది అక్కడి నుంచి రద్దు చేసేయడము ఎంతవరకు కరెక్ట్? ఇది స్టేట్ సిలబస్ నుంచి టెన్త్ క్లాస్ పాఠ్యపుస్తకాల్లో నుంచి రాష్ట్ర అవతరణ అనే పాఠమే లేకుండా చేస్తున్నారు. అంటే చరిత్రను తుడిపేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఎంత తుడిపినా కానీ అది చెరిగి చెరిగిపోనిది కదా. ఈరోజు జూన్ రెండు telangana జాతి చరిత్రలో ఓ అరుదైన క్షణం, అత్యద్భుతమైన కీలక ఘట్టం. ఆ మహోజ్వల ఘట్టాన్ని చరిత్ర పుటల్లో నుంచి మాయం చేసే కుట్రకు కాంగ్రెస్ పూనుకున్నది. నాడు రాష్ట్ర సాధన ఉద్యమంపై ఉక్కుపాదం మోపి ఆత్మ బలిదానాలకు కారణమైన హస్తం పార్టీ నేడు ఆ ఉద్యమ చరిత్రను కూడా తుడిపేసేందుకు సిద్ధమైంది. భావితరాలకు ఉద్యమ స్ఫూర్తిని తెలపాల్సింది పోయి పాఠ్యాంశం నుంచే తొలగించింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని పోరాటాలు చేసినామో, ఎన్ని ఎన్ని ఉన్నాయో ఈ చరిత్రను ఎవరు తుడిపేయలేరు. అంత ఈజీగా జనాలల్లో నుంచి పోదు. ఈరోజు ఒక కథ ఈ నో ఈ నోటి నుంచి వచ్చిన కథ ఇంకో నోటికి వెళ్ళి ఆ కథలు కథలుగానే చరిత్రను చెప్పుకుంటూ తిరుగుతుంది. కానీ మీరు పాఠ్యాంశం రద్దు చేసినంత మాత్రాన చరిత్ర అనేది మాసిపోదు, చరిత్ర అనేది తుడుపుకు పెట్టుపోదు. ఇక సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో ఇదంతా జరగడం గమనార్హం. అయితే రాష్ట్రావతరణ సందర్భంగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండున నమస్తే తెలంగాణ దినపత్రికలో సంపాదకీయం ప్రచురితమైంది. దీనిని పదో తరగతి తెలుగు పుస్తకంలో మొదటి భాష లక్ష్య సిద్ధి పేరుతో ఎనిమిదవ పాఠంగా చేర్చారు. రాష్ట్రావతరణ సందర్భంగా తెలంగాణ ఉద్యమ మహాప్రస్థానంలోని మైలురాళ్లను మనకు పరిచయం చేసే వ్యాసం అది. భవిష్యత్తు తరాలైన మన బిడ్డలకు ఉద్యమ చరిత్రను పరిచయం చేయడంలో భాగంగా నిపుణుల కమిటీ ఈ వ్యాసాన్ని పాఠ్యాంశంగా చేర్చింది. మరి ఈ క్రెడిట్ ఎవరికో వచ్చేస్తుంది. ఒకవేళ అక్టోబర్ నవంబర్ ఒకటో తేదీన పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరణ జరిగినప్పుడు ఈ క్రెడిట్ అంతా పొట్టి శ్రీరాములకు వచ్చేస్తుంది అని చెప్పి కుట్ర పన్నుంటే ఈరోజు పొట్టి శ్రీరాములు పేరు అనేది పుస్తకాల్లో ఉండేది కాదు. ఈరోజు ఆయన పేరు చరిత్రలో ఉండేది కాదు. ఈరోజు నవంబర్ ఒకటవ తేదీన నవంబర్ రెండు మన పంతొమ్మిది వందల యాభై ఆరులో అవతరించినటువంటి ఆంధ్రదేశం ఆ చరిత్ర ఆ చరిత్ర రోజు ఉండేది కాదు కదా. ఈరోజు అక్కడ నుంచి తీసేయలేదే, ఇలాంటి కుట్ర అక్కడ జరగలేదు కదా. ఈరోజు ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి ఆ పేరును తీసేసేందుకు చేస్తున్న ఈ కుట్ర వలన ఎంతమందిని అంటే అమరవీరులైపోయినటువంటి ఉద్యమకారులను మీరు ఎంతలా అవమానిస్తున్నారో మీకు అర్థమవుతుందా? అయితే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు పదేండ్ల పాటు ఈ పాఠాన్ని విద్యార్థులు చదివారు కూడా. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సాగిన తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని పత్రికలు ఎత్తిపట్టాయి. స్వరాష్ట్రం సఫలమై తెలంగాణ సకల జనుల స్వప్నం సాకారమైన వేళ ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా తెలంగాణ అవతరించిన సందర్భంగా పత్రికలన్నీ పతాక శీర్షికలతో వార్తలను ప్రచురించి ప్రత్యేక సంపాదకీయాలు రాశాయి. ఇదే పాఠంలో ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, విశాలాంధ్ర, ప్రజాశక్తి పత్రికల్లో వచ్చిన ఎడిటోరియల్ వ్యాసాలను కూడా చదవాలని విద్యార్థులకు సూచించారు. కానీ ఏం తప్పనిపించిందో విద్యాశాఖ అధికారులు ఈ ఒక్క పాఠానికి కత్తెర పెట్టారు. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం అవతరించిన రోజు జూన్ రెండవ తేదీన తెలంగాణ రాష్ట్రం అవతరించిన ఆ రోజుని, ఆ ముఖ్యమైన ఘట్టాన్ని అనేక పత్రికలు ప్రచురితం చేశాయి. ఆ ఆ ఘట్టాన్ని ఆ వాటన్నింటినీ కూడా అంటే స్టూడెంట్స్కి ఇచ్చే ఎక్సర్సైజ్లో భాగంగా ఫలానా తేదీన వచ్చినటువంటి ఈ ఎడిటోరియల్స్ అన్నీ కూడా చదవాలి అని చెప్పేసి దాని కింద ఒక ఎక్సర్సైజ్ బాక్స్ లాంటిది ఉంటుంది పుస్తకంలో. మనం లెసన్ చదివేసిన తర్వాత ఆ ఎక్సర్సైజ్ బాక్స్లో ఇది కూడా ఉంది, ఇలాంటివి చదవాలి అని చెప్పేసి ఉన్నది. ఎందుకంటే రేపు భావి భవిష్యత్తు తరాలకి మీది ఏ రాష్ట్రం అని అడిగినప్పుడు తెలంగాణ రాష్ట్రం అంటే మీ రాష్ట్రం ఎప్పుడు అవతరించింది, మీ రాష్ట్ర చరిత్ర ఏంటి, మీ రాష్ట్రం ఒక తెలుగు రాష్ట్రం లాగా ఒక రాష్ట్ర భాషా ప్రాతిపదికన ఉన్నటువంటి ఈ రాష్ట్రాలు, సౌత్లో ఉన్న ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రాలన్నీ ఒక్కొక్క భాషకు ఒక్కొక్క రాష్ట్రం ఉన్నప్పుడు తెలుగు భాషకు మాత్రమే రెండు రాష్ట్రాలు ఎందుకు అని ఎవరైనా అడిగితే మా తెలంగాణను మేము ఎందుకు కొట్లాడి తెచ్చుకున్నాము అనే చరిత్ర రేపటి భావి భవిష్యత్తు తరాలకు అవసరం లేదా?
అవసరం ఉన్నది కాబట్టే కదా ఆనాడు మనకు telangana వచ్చిన వెంటనే మన పుస్తకాలలో మన చరిత్ర ఉండాలని చెప్పేసి ఆంధ్రుల చరిత్రను పక్కకి నెట్టి telangana ఉద్యమం ఏ విధంగా సాగింది అని చెప్పి మన గొప్ప మన మనలో ఉన్నటువంటి గొప్ప గొప్ప రచయితలు, కవులు వీళ్ళందరి గురించి పాఠ్యపుస్తకాలలో ఎందుకు ప్రస్తావించారు? ఎందుకంటే మన భవిష్యత్తు తరాలకు తె తెలియాలి కాబట్టి, మన పిల్లలకు మన చరిత్ర తెలియాలి కాబట్టే పెట్టారు. కానీ ఈరోజు ఒక వ్యక్తి గురించి తుడిపేయాల్సిన ఒక చరిత్రను తుడిపేయాల్సి వచ్చినప్పుడు మీరు చేస్తున్నటువంటి ఈ తప్పిదం వలన రేపు భావి భవిష్యత్తు తరాలకు అసలు మీకు telangana ఎందుకు, ఎంత అసలు మీకు telangana తోని తెలుగు రాష్ట్రం ఆల్రెడీ ఉండంగా మీరు అందులో నుంచి బయటకు వచ్చేసి ఇంకో telangana రాష్ట్రాన్ని మీరు ఇంకో తెలుగు రాష్ట్రాన్ని ఎందుకు మీరు కోరుకున్నారు, ఎందుకు మీరు బయటకు వచ్చేసారని అడిగినప్పుడు మన telangana నుంచి వెళ్ళిన పిల్లలు వాళ్ళు ఏ సమాధానం చెప్పగలుగుతారు? అంటే వాళ్ళు పేలగా ముఖం వేసుకోవాలనే కదా, వాళ్ళకు చరిత్ర తెలియకూడదనే కదా, చరిత్రను మీరు దాని మీద మన్ను కప్పేస్తున్నారు కదా, దానికోసమే కదా దీన్ని ఇప్పుడు ఇంత కుట్రపూరితంగా చేస్తున్నారు. ఇక పదో తరగతి తెలుగు పుస్తకంలో నిరుడి వరకు మొత్తం పన్నెండు పాఠ్యాంశాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ముద్రించిన పుస్తకాల్లో వాటిని పదకొండుకి కుదించారు. పనిగట్టుకొని ఒకే ఒక్క పాఠాన్ని తొలగించడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తొలగించిన పాఠం స్థానంలో మరో దానిని కూడా చేర్చలేదు. నిజానికి సిలబస్ను మార్చాలంటే ప్రభుత్వం తొలుత జీవో విడుదల చేయాల్సి ఉంటుంది. నిపుణుల కమిటీ వేసి అందరితో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇలా గుట్టు చప్పుడు కాకుండా పాఠం తొలగించడంపై ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పుస్తకంలో మార్పులు చేసినట్టు తమకు సమాచారం లేదని, పుస్తకాలు తెరిచి చూశాకే తెలిసిందని చెప్తున్నారు. మరి ఇది ఇంత కుట్రపూరితంగా చేయాల్సిన అవసరం ఏంటి? ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా ఇన్ని సంవత్సరాలు కొట్లాడితే telangana లోని ప్రజలంతా ఏకమయ్యి అన్ని వర్గాలు, సబ్బండ వర్గాలు, ఉద్యోగులు, నిరుద్యోగులు, స్టూడెంట్స్, మహిళలు, చిన్నలు, పెద్దలు అందరూ కలిసి ఇంత బాగా చేసినటువంటి ఆ ఉద్యమానికి అడ్డుతెరగా నిలిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ పీక మీదకు వచ్చేసిన తర్వాత అప్పుడు ఒప్పుకొని అప్పుడు ఒప్పుకొని ఇచ్చినటువంటి ఈ telangana ప్రభుత్వానికి ఈరోజు మీరు ఎవరికీ చెప్పకుండా గుట్టు చప్పుడు కాకుండా telangana అవతరణ ఎలా జరిగింది అనే విషయాన్ని, రాష్ట్ర అవతరణ జరిగిన విషయాన్ని, ఆ పాఠ్యాంశాన్ని రద్దు చేయాల్సిన అవసరం ఏంటి అసలు మీకు? అంటే ఈ చరిత్రను తుడపడం వలన మీరు ఏం చేయాలని అనుకుంటున్నారు అసలు? ఇక తొలగించిన పాఠంలో ఓ చోట కేసీఆర్ పేరును ప్రస్తావించారు. కేసీఆర్ మొదటి రోజే ప్రకటించినట్టు పరిపాలన రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టడం కూడా అవసరమే అని పాఠంలో ఉటంకించారు. జస్ట్ ఒక లైన్ ఉందంతే. ఏంటంటే ఆయన మొదటి రోజు పరిపాలన రంగం ఆయన మొదటి రోజే ప్రకటించారంట పరిపాలనా రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టడం కూడా అవసరమే అని చెప్పి. మరి పాఠంలో కేసీఆర్ పేరున్నదే పేరున్నదని చెప్పి అక్కసుతోనే పాఠాన్ని తొలగించినట్టు తెలు తెలుస్తుంది. ఇంకా పాఠాన్ని తొలగించినట్టు జూన్ రెండు ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా మార్చేస్తారా? ఎట్లా మార్చగలరు? జూన్ రెండవ తేదీన ఆవిర్భావం అయ్యింది అని చెప్పేసి మీరు ఎలా మార్చగలరు? ఒకవేళ మార్చేయాలి అనుకున్నా కూడా, ఎందుకంటే చట్టసభలలో చట్టమైన తరువాతనే కదా, జీవో పాస్ అయిన తరువాత అది ఎంత అపూర్వమైన ఘట్టము, అది ఎంత ఇంపార్టెంట్ ఇది కదా. సరే, అలాంటి ఒక ఘట్టాన్ని జూన్ రెండు ఇక ఈ ఈ జూన్ రెండో తేదీననే telangana ఆవిర్భవించింది అనే మాటని కూడా, అనే వాస్తవాన్ని కూడా మీరు తొలగించి వేస్తారా? తొలగించి వేయగలరా అసలు చరిత్రలో నుంచి అని telangana వాదులు ప్రశ్నిస్తున్నారు. రేవంత్ తీరును తీవ్రంగా తప్పుపడుతున్నారు. విద్యార్థులకు నిరుడు అందజేసిన పాఠ్య పుస్తకాల్లో మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, జగదీష్ రెడ్డి, కడియం శ్రీహరి పేర్లు ఉండడాన్ని రేవంత్ సర్కార్ జీర్ణించుకోలేకపోయింది. దీంతో ఈ ఫోటోలున్న పేజీలు చించివేయాలని ఆదేశాలు ఇచ్చింది. కొన్ని చోట్ల పుస్తకాల్లోని పేజీలను చింపివేశారు కూడా. అయితే అదే పేజీ వెనకాలే జాతీయ గీతం జనగణమన ఉండడంతో ఆ తర్వాత ఆ ఆదేశాలను వెనక్కి తీసుకున్నది. ఆ తర్వాత మళ్లీ నిర్ణయం మార్చుకొని స్టిక్కర్లతో ఆ ఫోటోలను మూసివేయాలని ఆదేశించింది. ఇలా ఆగమాగం ఆదేశాలు ఇచ్చి అబాస్పాలైంది. భాషా సాంస్కృతిక శాఖ ముద్రించిన తారేకుల్లో telangana పుస్తకంలో కేసీఆర్ ఫోటో ఉన్న కారణంగా ఆయా పేజీలను చింపివేసి హైదరాబాద్ బుక్ ఫెయిర్లో విక్రయించారు. ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ కేసీఆర్ గారిని మీరు తొక్కివేసే ప్రయత్నం చేసినా కూడా ఆయన పేరును చరిత్రలో లేకుండా చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇలా ఒక్కరిపైననే అక్కసు వెళ్ళబుచ్చుతున్నదో తెలియట్లేదు. మరి ఇట్లాంటివి చేసి మీరు జనాలల్లో అభాసుపాలవ్వడం తప్ప ఇక ఏదీ లేదు. రేవంత్ సర్కార్ తొలగించిన పాఠంలో అభ్యంతరకర విషయాలు ఏవీ లేవు. వ్యక్తి పూజ, రాజకీయ అంశాలను ఎక్కడా ప్రస్తా ప్రస్తావించలేదు. కేవలం పోరాట జ్ఞాపకాలు, గమ్యాన్ని ముద్దాడిన క్షణాలను భవిష్యత్తు తరాలకు తెలిపే ప్రయత్నం మాత్రమే ఉన్నది. భవిష్యత్తు telangana ఎట్లా ఉండాలో నిర్దేశించింది. సర్వతోముఖాభివృద్ధికి పాటుపడాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పింది. telangana భాష సంస్కృతులకు మళ్లీ ప్రాణం పోయాలని, ఉత్కృష్టమైన telangana జీవన విధానాన్ని పునరుద్ధరించుకోవాలని పిలుపునిచ్చింది. ఇది కూడా సర్కారు పెద్దలకు, అధికారులకు తప్పుగా అనిపించడం గమనార్హం. పదో తరగతి తెలుగు పుస్తకంలో పాఠం కత్తిరింపు అంశంపై ఆరా తీసేందుకు ఎస్సీఆర్ ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ జి రమేష్ను నమస్తే telangana ఫోన్లో సంప్రదించగా ఆయన స్పందించలేదంట. మరి ఈరోజు భారతదేశం స్వాతంత్రం ఎలా వచ్చింది అంటే జవహర్లాల్ నెహ్రూ పోరాటం చేయడం వలన వచ్చింది, గాంధీజీ పోరాటం చేయడం వలన వచ్చింది, ఫలానా ఫలానా కాంగ్రెస్ నాయకులు పోరాటం చేయడం వలన వచ్చింది. కాంగ్రెస్ పార్టీ మాత్రమే కీలకంగా పనిచేసింది. ఎన్నో ఈ సభలు, సమావేశాలు, ఎన్నో ఇవన్నీ చేయడం వలన, అంటే ఒక దండి మార్చ్ కావచ్చు, ఒక సత్యాగ్రహం కావచ్చు, ఇలాంటివి చాలా చేశారు కాబట్టి ఇలాంటివి చేయడం వలన వచ్చింది అని చెప్పి ఈ రోజుకి కూడా పాఠ్య పుస్తకాలలో ఉన్నది. మరి బీజేపీ ప్రభుత్వం వచ్చి వెంటనే గాంధీజీ పేరును తొలగించివేయాలి అని చెప్పి అట్లా మార్చట్లేదు కదా. ఎందుకంటే చరిత్రను మనం తొలగించలేము. ఆ రోజు మనకు భారతదేశం వచ్చినప్పుడు, స్వాతంత్రం వచ్చినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాన్ని ప్రతి ఒక్కళ్ళు అవును కాంగ్రెస్ పార్టీ ఉందని అంటున్నారు, కానీ చరిత్రలో ఇది ఉండొద్దు, కాంగ్రెస్ పార్టీ కాదు, వాళ్లకు ఆ క్రెడిట్ ఇవ్వొద్దు అని చెప్పేసి ఎవరైతే అనట్లేదు కదా. భారతదేశం రావడానికి దాదాపు రెండు వందల సంవత్సరాలు మనం మగ్గిపోయినా కూడా మన పూర్వీకులు చాలా ఆ స్వాతంత్ర పోరాట యోధులు సమరం చేశారు, యుద్ధం చేశారు, వాళ్ళంతా ఎన్నో చేసిన తర్వాత చివరికి వచ్చింది. ఒక దగ్గర నుంచి బరువుని కొంతమంది ఇక్కడ దాకా లాగుతారు. ఈ బరువుని మనం ముందుకు తీసుకెళ్ళాలి కానీ మళ్ళీ వెనక్కి కాదు కదా తీసుకుపోయేది. ఇలా తీసుకెళ్ళిన తర్వాత ఒక గమ్యానికి చేరుకున్న తర్వాత గమ్యంకి ఎవరు చేరుకున్నారో వాళ్ళ పేరు ముఖ్యంగా వినిపిస్తుంది, చరిత్ర పుటల్లో నిలిచిపోతుంది కూడా. ఈరోజు గాంధీజీ పేరు, జవహర్లాల్ నెహ్రూ పేరు, ఇందిరాగాంధీ పేరు, స్వాతంత్రం వచ్చినాక ఇందిరాగాంధీ చేసినటువంటి అన్ని రంగాలలో అభివృద్ధి గురించి మాట్లాడుకుంటున్నాం కదా, దాన్ని మనం ఎక్కడ తప్పుపట్టట్లేదు. అలానే ఈరోజు telangana ఉద్యమం మొదలైనప్పుడు సాయుధ పోరాటం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగితే అక్కడ నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగినటువంటి ఈ అరవై సంవత్సరాల ప్రయాణంలో జరిగినటువంటి ఈ చేసినటువంటి ఈ పోరాట యోధులు ఎవరైతే అమరవీరులు ఉన్నారో, త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే telangana కోసం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ మనం స్మరించుకునేదే ఆ పాఠ్యం ఆ పాఠ్యాంశం కదా. ఆ రోజు జూన్ రెండున telangana అవతరణ దినోత్సవం జరిగినప్పుడు, ఆ రోజు telangana రాష్ట్ర అవతరణ జరిగినప్పుడు ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా భారతదేశంలో ఇంకొక రాష్ట్రం పేరు నమోదు చేసుకున్నప్పుడు ఎంతో గర్వంగా మనం ఫీల్ అయ్యాం కదా. మరి ఈ పాఠ్యాంశాన్ని రద్దు చేయడంలో దీని వెనుక ఉన్నటువంటి కుట్ర ఏంటి? కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇలా ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ కుట్రలు చేస్తుంది? మరి దీని వెనకాల ఇట్లా ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ మీరు వెళ్తున్నారు కానీ అమరవీరుల వాళ్ళ త్యాగాలను మీరు అవమానిస్తున్నారని మాత్రం ఒకసారి గమనించుకోవాలి. చూస్తూనే ఉండండి వైఆర్టీవీ.